ఈ నేల సారం పెంచేందుకు పచ్చి రొట్టెలకు సంబంధించి పచ్చి రొట్టెల ప్రాముఖ్యత ఏంటి? ఇది ఈ అవేర్నెస్ ఏ విధంగా జరుగుతుంది? గవర్నమెంట్ ఏ విధంగా అవేర్నెస్ ఇస్తూ ఉంది ఈ పచ్చి రొట్టెలకు సంబంధించి? కొంచెం
ఈరోజు వీళ్ళు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మనకు పచ్చి రొట్ట వేసుకొని కేవలం వరి పొలాలలోనే పచ్చి రొట్టె వేసుకుంటారు. అది కూడా జీలుగా వేరే రాష్ట్రాల నుంచి తెప్పిస్తారు. దా అది వచ్చి అది చేసే వరకు రైతులకు లేట్ అవుతుంది.
ప్రతిసారి పంటకు అందట్లేదని ఒక ఇష్యూ ఉంది జీలుగా,
అది ప్రతిసారి ఒకసారి ముందుగానే వస్తాయి, లేకుంటే ఒకసారి తర్వాతనే వస్తాయి, సరిపోయినంత రాకపోవడం ఇవి జరుగుతుంది. అది కాకుండా రైతులు మనం ఏం చేసుకోవాలంటే ఇక్కడనే ఈ వ్యవసాయ పరిశోధన కేంద్రాలలో పెసరు పెసరు మంచి రకాలు కూడా ఉన్నాయి. మనకు రెండు విధాలా ఉపయోగపడుతుంది. పెసరు పంట వస్తుంది, అది మొత్తం మళ్ళీ మనకు డీకంపోజ్ తొందరగా అవుతుంది. ఇది జీలుగా లేట్ అయ్యేది ఉంటే డీకంపోజ్ అవ్వడు కూడా లేట్ అవుతూ ఉంటుంది మనకు. కాబట్టి ఇది తొందరగా డీకంపోజ్ అవుతుంది. దీని కొరకు మనం ఎక్కువగా దాని మీద ఆధారపడకుండా, జీలుగా మీద ఆధారపడకుండా ఫస్ట్ మనం పెసర మీద వేసుకోవాలి. పెసరని అజ్జ పెసర వేసుకోవాలి, పెసర అది చేసుకోవాలి.
ఆల్టర్నేటివ్గా.
ప్రతి రైతు కూడా పెసరను ఎట్లా అంటే ఏప్రిల్ పదిహేను కంటే ముందు వేసుకునేది ఉంటే రెండు విధాలు ఉపయోగపడుతుంది. ఇటు పంట వస్తుంది, అటు మనకు వచ్చేసి పచ్చి రొట్టెగా ఉపయోగపడుతుంది. ఈ పచ్చి రొట్టె వేయకపోయే వరకు ఏంటంటే ఇప్పుడు వరి పొలాలలో వరి వేసిన దాంట్లోనే మళ్ళీ వరి మళ్ళీ వరి ఇట్లనే వేసుకుంటూ పోతాం. ఇది పంట మార్పిడి కూడా జరుగుతుంది.
అవును,
రెండు విధాలా మనకు ఇది ఉపయోగం ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా ఇది పెసరు వేసుకునేందుకే బాగుంటుంది, పెసరకే ప్రాధాన్యత ఇవ్వాలి.
అండ్ మీరు అన్నట్టు పంట మార్పిడి చేసుకోవడం వల్ల కూడా కొంత నేల సారం మారిపోతూ ఉంటుంది.
కొంత సారం మారిపోతుంది.
దీంతోపాటు అంటే రానున్న Kharif season కి ఎంత ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, నేలను ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి?
మనం ఇప్పుడు వచ్చే సీజన్కి ఏంటంటే ఈ పచ్చి రొట్టె వేసుకునేందుకు ఒక మిరపలా ఉన్ను ప్లస్ మనకు కేవలం దీనికే పనిచేస్తుంది, ఏది వరికే పనిచేస్తుంది ఈ టైంలో. కాబట్టి వీళ్ళు ఇది పచ్చి రొట్టె వేసుకొని జీవామృతం పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఇట్లా ఇసుకుంటూ పోతుంటే భూమి సారవంతం అవుతుంది. వానపాములు దీంట్లో ఏం చేస్తాయంటే మట్టిని తెచ్చి పైన వేస్తూ ఉంటాయి. ఇవి మట్టిని తెచ్చి పైన వేయడం, అదే మనకు వరి పొలం అయితే ఉంటే నీళ్ళు ఎప్పటికి ఉంటాయి, అప్పుడు కొంచెం రావడం ఇబ్బంది అవుతుంది వాటికి. కాబట్టి ఈ మనం దీన్ని ఈ పెసర వేసుకున్నప్పుడు అది ఉంటే ఈజీగా ఉంటుంది వాటికంటే. వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి నీళ్ళు పెట్టుకుంటాం కాబట్టి ఇటు ఈ జీవామృతం పొలానికి ఇచ్చుకుంటే వరికి తర్వాత కూడా మనకి ఇది పనిచేస్తుంది.